విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number 9848552173 మరియు 9014552173.
సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీదు ఎదురుగా, బోసుబొమ్మ centre, Jangareddygudem. Phone number 9912005889.
AP private schools management association ఆధ్వర్యంలో పోలవరం జోన్ స్పోర్ట్స్ మీట్ జంగారెడ్డిగూడెంలోని విద్యా వికాస్ కళాశాల వద్ద శుక్రవారం ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో డిఎస్పీయు రవిచంద్ర, ఎంఈఓ 1 బుద్ధుల రాముడు, ఎంఈఓ 2 రాములు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా జాతీయ జెండాను, అసోసియేషన్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి పరుగు పందాల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించడం ఎంతో అభినందనీయమన్నారు. విద్యార్థులు విద్యతో పాటుగా క్రీడలపై కూడా దృష్టి సారించాలన్నారు. క్రీడలలో ప్రావీణ్యం సాధించిన ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చని సూచించారు. అనంతరం association state vice president CH Srinivas మాట్లాడుతూ తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నామన్నారు. అయితే గత 2 సంవత్సరాలుగా ఈ మీట్ జరగలేదని, మరలా ప్రైవేట్ స్కూల్స్ను భాగస్వామ్యం చేస్తూ ఈ సంవత్సరం మీట్ ఏర్పాటు చేశామన్నారు. 4 రోజులు 3 కేటగిరీలలో జరిగే ఈ పోటీలలో 12 విద్యా సంస్థల ఆధ్వర్యంలో వందలాది మంది విద్యార్థులు పాల్గొంటారని తెలిపారు. ఒక్కో గేమ్ జోన్ ఒక్కో పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా treasurer K Ramakrishna, zone president K Biju Narayana, organising committee chairman Kalyan Prithviraj, zone secretary G Arun Kumar, గౌరవ అధ్యక్షులు P Satish Chand, V Srinivas, K Satyanarayana Reddy తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం ప్రైవేట్ అసోసియేషన్ జోనల్ పరిధిలో మరి ప్రైవేట్ అసోసియేషన్లో ఉన్న స్కూల్స్ నుంచి విద్యార్థిని విద్యార్థులకి మరి స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మరి విద్యార్థుల యొక్క మానసిక స్థైర్యాన్ని పెంచడానికి అసోసియేషన్ చక్కటి నిర్ణయం తీసుకోవడం చాలా ఆనందదాయకం. అట్లాగే పిల్లలు కూడా దానికి చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మరి పిల్లలకి చదువుతో పాటు ఆటల్లో కూడా మరి ఇట్లాంటి పార్టిసిపేషన్ కల్పించినట్లయితే వాళ్ళ మానసిక స్థితి మరింతగానో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే చదువులో కూడా రాణించడానికి ఇది చాలా తోడ్పాటునిస్తుంది. మరి ఇట్లాంటి పిల్లల్లో ఉండే మంచి నేర్పరితనాన్ని వెలికి తీసి పిల్లలకి ఉత్సాహాన్ని కల్పించే రీతిగాను, అట్లాగే వాళ్ళలో ఉన్న ప్రతిభను మరి ప్రదర్శించడానికి మంచి ప్లాట్ఫామ్ లాగా ఇట్లాంటి అసోసియేషన్ కార్యక్రమాలు అనేవి చాలా ఆనందదాయకం.
సభకు నమస్కారం. ఈరోజు జంగారెడ్డి మరియు పోలవరం అపుస్మా జోన్ పరిధిలో స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్లో ఈ రెండు మండలాలు పోలవరం మరియు జంగారెడ్డి పరిధిలోని ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ పిల్లలందరికీ కూడా మొట్టమొదట మా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్లో సుమారుగా ఒక 2000 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అలాగే సుమారుగా ఒక 30 స్కూల్స్ వరకు కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇది కొంచెం కాలంగా మధ్యలో గ్యాప్ రావడం జరిగింది అసోసియేషన్లో. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మేము ఈ ఇయర్ స్టార్ట్ చేస్తున్నాం. దీనివలన మరి స్టూడెంట్స్ ఇన్నాళ్ళు ఎడ్యుకేషన్కే ఇంపార్టెన్స్ ఇస్తున్నాయి ప్రైవేట్ స్కూల్స్ అనే ఒక ముద్ర అనేది జనరల్ పీపుల్లో ఉంటుంది. కాదు, మేము కూడా ఎవ్రీ ఇయర్ గేమ్స్ కండక్ట్ చేస్తున్నాం, అలాగే స్పోర్ట్స్ కూడా పెడుతున్నాం. అయినప్పటికీ కూడా కాంపిటీషన్స్ పెట్టలేకపోతున్నాము. దాన్ని పోగొట్టడం కోసమే ఇప్పుడు ఇది డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఉన్నాయి కాంపిటీషన్స్. ఇప్పుడు జోనల్ లెవెల్ అయిన తర్వాత దీంట్లో ఎవరైతే విన్నర్స్ ఉంటారో వీళ్ళందరికీ కూడా మళ్ళీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కాంపిటీషన్స్ కండక్ట్ చేసి డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా వీళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది.